మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు ఒక మంచి స్విచ్ వర్డ్ని చెప్పటం కోసమైతే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపటి రోజున నాగపంచమి, గరుడ పంచమి రెండూ కలిసి వస్తున్నాయండి. శ్రావణ శుక్రవారం కూడా విశేషవంతంగా కలిసి వచ్చిన రోజు అనమాట. కాబట్టి ఈ రోజున మనం ఎలా పూజించాలి, ఏం చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. నాగపంచమి అంటే చాలామందికి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయటమే అనుకుంటారు. అలా కాకుండా నాగుల చవితికి పోసిన వాళ్ళు నాగపంచమి రోజు కూడా పాలు పోసి ఉపవాసం ఉండటం అనేది చాలా విశేషవంతమైనటువంటి పరిహారాన్ని ఇస్తుందండి. ఎందుకంటే రేపు శ్రావణ శుక్రవారం వారాహి అమ్మవారికి పంచమి తిథి కూడా వచ్చిందండి. శుక్రవారం పంచమి తిథి రెండు కలిసి రావటంతో అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన రోజు. కాబట్టి ఆ రోజున ఉపవాసం ఉండి ఇలా పుట్టలో పాలు పోసినా కానీ, అమ్మవారికి పలహారాలు పెట్టినా కానీ చాలా మంచి జరుగుతుందండి. కాబట్టి రేపటి రోజున మీ యొక్క ఆర్థిక సమస్యలు, మీ యొక్క ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఏ ఉన్నా సరే మొత్తం తొలగిపోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ చిన్న పరిహారం అయితే చేయండి. అలాగే వినాయకునికి గనక ఇప్పుడు చెప్పబోయే విధంగా అభిషేకించిన, స్వామివారికి ప్రసాదంగా పెట్టినా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఎందుకంటే తేనె, పంచదార అనేవి ఎక్కువగా మనం స్వామివారికి అభిషేకానికి ఉపయోగిస్తూ ఉంటాము. శివునికైనా అమ్మవార్లకైనా ఎవరికైనా సరే మనం తేనెని, పాలని ఎక్కువగా అభిషేకాలకి ఉపయోగిస్తూ ఉంటాము. ఆ రెండిటిని కలిపి ప్రసాదంగా పెట్టినా కూడా స్వామివారికి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి పూర్తిగా తొలగించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేస్తారని కోరుకుంటున్నాను. పంచమి తిథి కాబట్టి ఉపవాసం ఉన్నవారు పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి తర్వాత సాయంత్రం పూట మళ్ళా తిరిగి పాలు పోసిన తర్వాతే ఎవరైనా సరే భోజనం అనేది స్వీకరించాలండి. అది తప్పనిసరిగా మంచి జరుగుతుంది అలా చేయటం వలన. అలాగే ఇంకా అమ్మవారికి ఉపవాసం అనేది ఎందుకు చేయమన్నాము అంటే కనుక, మామూలుగా అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో చాలా ఇష్టమైన రోజులుగా చెప్పుకుంటాము. అలాగే పంచమి తిథి అనేది కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనది. పంచమి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో మనం అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పూజించటం వలన మనకున్నటువంటి సమస్యలు అనేవి కానీ కోరికలు అనేవి కూడా ఆ తల్లి త్వరగా తీరుస్తారు కాబట్టి అందుకోసం రేపు పంచమి రోజున ఉపవాసం ఉండి ఇలా చేయమని చెప్పడం జరిగిందండి. అమ్మవారికి ఉపవాసం ఉన్నవారైతే కనుక అమ్మవారికి బెల్లంతో పానకం చేసి పెట్టండి. ఏమి చేసినా చెయ్యకపోయినా అమ్మవారికి బెల్లంతో పానకం పెట్టడం వలన మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అమ్మవారికి ఎంతో ఇష్టం కూడాను ఆ ప్రసాదం అనేది. అలాగే ఎందుకు పెట్టమన్నాము అంటే ఎవరైనా స్తోమతకి తగినట్లే పెడతారు కదండి. కాబట్టి అన్ని చోట్ల అన్నీ చేయాలంటే చేయలేని వారు ఉంటారు. వారి కోసం అయితే ఇది చెప్పడం జరిగిందండి. ఎప్పుడైనా సరే మనం ఒక కోరికను అనుకున్న తర్వాత దానికి తగ్గ పరిహారాన్ని ఈ విధంగా చెల్లించుకుంటే ఆ తల్లి మన కోరికని త్వరగా తీరుస్తుందండి. దానికోసమే చెప్పబడింది. అలాగే మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలా షేర్ చేయటం వలన ఎవరికో ఒకరికి మంచి జరిగినా కూడా ఆ తల్లి మనల్ని కూడా మనస్ఫూర్తిగా దీవిస్తారు కాబట్టి. ఇప్పుడైతే ఈ తిథులు అంటే ఈ పంచమి తిథి ఇవన్నీ కలిసి వచ్చిన రోజు పూజ చేయలేని వాళ్ళు ఉంటారండి. ఇప్పటివరకు చెప్పినవన్నీ కూడా డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయకూడనివ్వండి అమ్మవారికి ప్రసాదమైన ఉపవాసమైన ఏవైనా. ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ వచ్చేసి ఎవరైనా చేయవచ్చు. అది ఎలాంటి టైంలో ఉన్నా కూడా చేయవచ్చండి. యూనివర్స్కి మనం చేస్తున్నాం కాబట్టి దానికి నియమాలు అనేవి ఏమీ లేవు. అందుకే ప్రత్యేకించి మీకు సపరేట్గా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. ముందర చెప్పిన అమ్మవారి పరిహారానికైతే మాత్రం మీరు నాన్ వెజ్ అది తినకూడదండి. ఇప్పుడు యూనివర్స్కి మనం చెప్పుకోబోయే స్విచ్ బోర్డ్ కోసం అయితే ఎలాంటి నియమాలు అనేవి లేవు. మామూలుగా మనం చెప్పుకునే స్విచ్ బోర్డ్స్ అనేవి ఏవైనా సరే 28 సార్లు ఖచ్చితంగా చెప్పుకోవాలండి. తర్వాత ఎంత ఎక్కువైనా చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ 28 సార్లకి తక్కువ కాకుండా ఎక్కువగా ఉండేటట్లుగా స్విచ్ బోర్డ్ని మీరు చార్ట్ చేసినట్లయితే ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. దానికోసమైతే ఇప్పుడు మీకు రేపటి రోజున ఖచ్చితంగా మీకు కుదిరిన సమయంలో ఉదయం అయ్యే ఉండవచ్చు, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడైనా సరే మీకు పీస్ఫుల్గా కూర్చొని ప్రశాంతంగా యూనివర్స్ని thanks చెప్పుకుంటూ ఇలా ఈ స్విచ్ వర్డ్ని అయితే చాట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఊహించిన ఫలితాలు అనేవి మీకు దొరుకుతాయి. అది ఉద్యోగం కోసమైనా, వివాహం కోసమైనా, ఆర్థిక పరంగా ఎదగటం కోసమైనా, దేనికోసమైనా సరే ఈ స్విచ్ బోర్డ్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అదేమిటనేది ఇప్పుడు నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. Divine magic begin now, divine magic begin now, divine magic begin now. చూశారు కదండి, స్విచ్ బోర్డ్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంతకుముందు వీడియోల్లో కూడా మనం చెప్పుకుని ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ప్రతి ఒక్కళ్ళకి మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. Thanks for watching this.